జనగామ శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా శివుడికి అభిషేకం నిర్వహించి శివపార్వతి కళ్యాణానికి సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని శివుణ్ణి వేడుకున్నారు. ప్రజల కష్టాలు తొలగి రాష్ట్రం అభివృద్ధి బాటలో నడవాలని పరమశివుణ్ణి వేడుకున్నట్లు తెలిపారు.
జనగామ త్రిలింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. ఈరోజు తెలంగాణ ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, అభివృద్ధి బాటలో నడవాలి, కష్టాల నుంచి బయటపడాలని చెప్పి ఈరోజు స్వామిని కోరుకోవడం జరిగింది. ఈరోజు భక్తులందరూ ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చి పూజలు చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ, మన తెలంగాణ ప్రజలందరికీ మహారా మహా శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.